లేవు బ్రదర్ సతీష్ గారు లేవండి. కేటగిరీ కాడ నుంచి అండి, category sub junior, junior, senior.
Shri Ramalingeswara స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారు ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, మహానంది పుణ్యక్షేత్రంలోనూ అదేవిధంగా మన అనేక చోట్ల సీనియర్స్ విభాగంలో కూడా పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి పశుపోషకులు అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారి జత ఈ జత.
బాబాయ్ కెమెరా కట్ వచ్చింది బాబాయ్.
కాళ్ళు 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 పైన పెట్టుకో బాబాయ్. ఓ దాంట్లో 10 రూపాయలు బిల్లు ఉంటుంది. ఆగు బాబాయ్, దాంట్లో కింది జిప్పులో
దాంట్లో ఇదా
నోటు నోటు బాబాయ్. ఎంత బాబాయ్, ఎంత అది? ఒకటి
హలో, ఎవరు మాట్లాడేదంటే?
మంచి నోటులే.
ఎవరు? రీచార్జా?
పెడతానా బ్రదర్ రవి గారు?
రాంగ్ నెంబర్ ఇది.
తిన్నా మానూరు కాదా గారు, మీరు తిన్నారా?
అన్నా స్కోర్ పెడుతున్నా, ఒక్క నిమిషం. స్కోర్ పెట్టే పనిలో ఉన్నానన్నా, పెడుతున్నా ఒక్క నిమిషం.
హలో
పెట్టాను చూడండి అన్న.
హలో
బిఎల్కే బుల్స్ ఉన్నారండి ఫస్ట్, సెకండ్ జిఎంఆర్ బుల్స్ ఉన్నారండి ప్రస్తుతానికి.
హలో,
ఇది
ఈ ఫోన్ అర్థం కావట్లేదు, సిగ్నల్ రాపోయే వరకు.
ఓ
మంచిలు కావాలి ఇక
ఏమి
అనంతం నాకు తినలే తాగలేగా, మంచిలు కావాలి.
చూడు.
సౌండ్ కట్టేసింది పేకర్ చూడు,
ఏం బాబాయ్
సౌండ్ అసలు రావట్లా.
ఇప్పుడు వచ్చిందిగా, అది రావట్లేదా?
సౌండ్ రావట్లేదండి. వచ్చిందా?
ఏ మళ్ళీ ఎత్తి నాకు చేద్దాం, ఫోన్ చేద్దాం.
శ్రీ
హలో
12 జతలండి పవన్ యాదవ్ గారు.
రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
సౌండ్ పెట్టు.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవంగా షీల్డ్ ఇచ్చి, షీల్డ్తో సత్కరించి, సెలవుతో సత్కరించి షీల్డ్ బహుకరిస్తున్నారు.
హలో.
కొత్త శ్రీనివాసయ్య గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారు పులి హరిప్రసాద్ గారిని, నిర్వాహకులు పెద్దినేడి గోపి గారిని, పులిబండ పిచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాము. రాంబాబు అన్న, పెండికల్ మధుస్వామి గారు, అదేవిధంగా కలిశెట్టి శ్రీనివాసరావు గారు రండి,
ఇక్కడే ఉంది 46.
కొండ రండి స్వామి రా.
నువ్వు 150 చెప్తున్నావు.
దానికి వెంకి ఒక ఫోటో అంట మధు. ఓకే,
కొట్టాడు దగ్గర
రన్నింగ్ కొట్టాడు నీకే తగ్గ నాకు దగ్గర.
తొమ్మిదోది ఇది. కొద్దిగా వెనక్కి కూర్చో, దాని మీద కూర్చో, కూర్చో కూర్చో.
ఒకటో రౌండ్ ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి యనమల కుదురు పెనుమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య. మూడో రౌండ్ జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఆర్కే బుల్స్ లేవండి. ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
లైన్ వేయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
12 జతలు బ్రదర్ మొత్తం టోటల్.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొదటి స్థానానికి అసలు మించట్లేదు ఏవి కూడా.
అవి గలట్లా ఇప్పుడు ఆగితే తర్వాత వచ్చి ఆగితే చూడు ఇప్పుడు దాకా
అసలు మొదట కట్టిన వాటి కాడికి మించట్లేదుగా ఎయ్యి.
అవి రాట్లా. మరి ఎప్పుడు వస్తే లాస్ట్ మరి ఏ దేవుడు మరి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 చంద్రయ్య, ఇటువైపున ఇటువైపున లైన్ బస్రా చంద్రయ్య.
హలో,
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో
బాగున్నమ్మా, బాగున్నావా?
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
అందరు బాగున్నారు. బండ పందానికి వచ్చినామ్మా. లైవ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
ఈ స్టాండ్ ఎందుకు 1500 షేర్ చేయండి.
నువ్వు చేయి మళ్ళా దాన్ని చేయి పెట్టి మా కారు రాకుండా.
డిజిటెక్ కంపెనీ
బాగుంటుంది.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మైకులు కూడా ఉంటాయి కంపెనీ. మైక్స్ కూడా ఉంటాయి కంపెనీకి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కెమెరా అయినా పనికి వస్తుందా?
దాన్ని కూడా మనకి 2 in 1.
చాలు, ఖచ్చితంగా ఉంటుంది.
12 క్వింటాలు బ్రో స్టోన్ వెయిట్.
దానికి ఎక్కట్లేదా అది?
దాంట్లో దమ్ములేని ఏమెక్కింది?
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 200 మంది లైవ్ చూస్తున్నారు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 5 నిమిషంలో ఉన్నది.
ఇప్పుడు ఏ కాడు కట్టినంతే.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నీళ్ళు బ్రేక్ వేయట్లేదు.
4 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
స్వామి
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఇవి వస్తాయమ్మా, రెండో పైజ వస్తాయో మీరు అనేది రెండో పైజ వస్తాయి,
నాలుగో స్థానంలో కొత్తలే.
రెండో పైజ వస్తాయి అనుకుంటా.
రెండో పైసలు.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది.
రెండో పైజ వస్తుంది.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత పోటీలు ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3.
మెలకలేస్తే ఇంకా ఆలస్యం అయిపోయి
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
రెండో పైజ వస్తుంది అనుకుంటా.
జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అని ప్రదర్శనలో ఐదో బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత
ఇక్కడ పోతున్నా మమ్మల్ని మమ్మంటున్నాడు.
ఏయ్!
అంటే పోనీ.
మూడు టిప్పులు ఆగింది బండ,
ఒక చేతితో
మూడు టిప్పులు ఆగింది బండ.
20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లాగింది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
రోజున తడుల్లోకి వస్తాయి వాళ్ళకి కూడా.
తోటలు పోతున్నాయి ఉట్టి తప్పుడే.
4000 తోల్చానికి
ఏడో.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రౌండ్ లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది.
రెడీ రెడీ. మూడో స్థానంలోకి వస్తాలే.
రెండో స్థానంలో రావాలి లెక్క అయితే.
ఎత్తా ఎత్తా.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 59 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. పెన్నపల్లి మధ్య చేతితో, పెన్నపల్లి మధ్య చేతితో
టైం అయిపోద్ది.
అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 59 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
టైం అయిపోతుంది,
ఈ రౌండ్ లో 59 అడుగుల దూరాన్ని లాగి సమయం పూర్తయినది.
అయిపోతులే, టైం లేదు ఆడ. అయిపోయింది, ఆపింది. 3:10 వచ్చిందియా?
సమయము పూర్తయినది.
వస్తేలే 3:10
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
అయిపోయింది.
అయిపోయింది.
పవన్ ఆర్కే బుల్స్ రాలేదండి,
ఏకుందిగా
వచ్చింది ఆడ దాకా.
దాకా వచ్చిందిలే.
వెంకటేష్ ఒకసారి ఇట్రా.
రెండు జతలు 40 నిమిషాలు, 30 నిమిషాలు, గంట పైన ఇంకా ఏదో 4:30 అయింది.
సుబ్బారెడ్డి
ఇది ఒక్క జతేనా? కార్యక్రమాలు ఏం చేస్తావు పోయి?
ఆ రెండు రెండు కలిపి అరగంట, 30 నిమిషాలే, అర నిమిషాలేగా,
15 నిమిషాలు 15 నిమిషాలు.
అరగంట పనేగా. ఇప్పుడు 4:30 అయింది, 4:05 అయిద్దో.
ఎవరు చెప్పలేదు.
2 ఎకరాలు ఉంది.
ఏదో చూస్తే నేటి దా చూడాలి, మా అర్థం కాకంటే.
2 జత 3 జతలే.
అంటే మన ముగ్గురు మావచ్చా?
రెండు బండ్లు ఉన్నాయిలే.
ఎవరెవరు?
ఇగో మాది, నేను మామూలు ఎక్కించుకో, నేను దొంగ పరంగా ఎక్కించుకోతాను. మరి ఏం చేస్తాం?
మరి అంతే, ఇంకా 2 జతలు ఉన్నాయి, 3 జతలు.
మా ఊరు
ఏ అబ్బాయి?
మరి ఎట్రా మరి?
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 4608 అడుగుల 6 అంగుళములు. 4608 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 9వ జత 3వ స్థానంలో కొనసాగుతున్నారు.
మూడో స్థానం కంటాయి, మూడో స్థానానికి వచ్చింది.
మీ వేలు వస్తేనే ఇక లాగేది మూడు జతలు
ఏంది?
ఆయన ఇక్కడ ఉన్నాడు. అక్కడ అట్లా అయిపోయిందిరా నాయన, సైంటిఫిక్ గా.
ఆయన వస్తేనే ఎమ్మెల్యే రావాలంట బెమ్మారెడ్డి.
ఓ ఎమ్మెల్యే గారు రావాలంటే మరి అసలు అయితే.
అంతేనా?
మరి.